ఇటీవల తుఫాన్ కారణంగా కాకినాడ నగరం దుమ్ములపేటకు చెందిన గద్దెపల్లి సాయిరామ్ అనే మత్స్యకారుడు బోటు వద్ద ప్రమాదవశాత్తు మృతి చెందిన నేపథ్యంలో బీసీ నాయకులు కుక్కల పోతురాజు యాదవ్ ఆధ్వర్యంలో బాధిత కుటుంబాన్ని భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పరామర్శించారు. తొలుత సాయిరాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ వాతావరణం అనుకూలంగా లేని సమయంలో మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని, ఒకవేళ ప్రమాదం జరిగితే కుటుంబానికి దూరం అవుతామన్నారు. ప్రమాదవశాత్తు మరణించిన సాయిరాం కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం తుఫాను ప్రభావంతో నష్టపోయిన మత్స్యకారులను, రైతులను అన్ని విధాలా ఆదుకొని అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీవై నాయకులు ఆర్కే యాదవ్, గొర్ల కుమార్ యాదవ్, సబి శ్రీను, రాజు బాబురావు చౌదరి, మెల్లిరాజు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు రోజుల క్రితం ఏర్పడిన తుఫాను ఏదైతే ఉందో దానికి ముందు కాకినాడ ప్రాంతానికి సంబంధించి సుమారు ఏడు మంది మత్స్యకారులు వేటకు వెళ్తే దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో ఆరు మంది మత్స్యకారులు ప్రాణాల నుండి బయటపడినప్పటికీ కూడా సాయిరామ్ అనే సాయిరాజ్ అనే మత్స్యకారుడు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. నిజంగా వారి కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధేస్తోంది. ముగ్గురు ఆడబిడ్డలు, చిన్న వయసు, ఇరవై ఒక్క సంవత్సరాల కుర్రాడు. ఆ కుర్రాడికి రీసెంట్గా పెళ్ళయ్యి ఒక సంవత్సరం బిడ్డ ఉన్నాడు. వారి కుటుంబం అంతా కూడా అతని మీద ఆధారపడే పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం ఈరోజు దిక్కులేని అనాథగా మారే పరిస్థితి ఏర్పడింది. ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబంలో ఎవరికో ఒకరికి అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగం కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, పార్టీ పరంగా ఆ కుటుంబానికి తక్షణ అవసరాల కోసము ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మత్స్యకారులు ఇలాంటి వాతావరణం అనుకూలంగా లేనప్పుడు వేటకు వెళ్ళేటప్పుడు ఆలోచించుకోవాలని, ముఖ్యంగా మీ మీద ఆధారపడి కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉంటారు కాబట్టి ప్రాణాలకు తెగించి వేటకు వెళ్ళే ప్రయత్నం చెయ్యొద్దని చెప్పి ఈ సందర్భంగా మత్స్యకారులను కూడా కోరుకుంటూ, మత్స్యకారులకున్న సమస్యలపైన ప్రభుత్వం కూడా ఆలోచించి వాళ్ళకు అన్ని రకాలుగా తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.